కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా, మండల్ సిర్పూర్ టి,
గ్రామం.
గ్రామం వెంకర్రావుపేట్, ధంద్రే పద్మ. నేను సర్పంచ్‌గా గెలిపించిన నా గ్రామ ప్రజలకు ధన్యవాదాలు.
నా గ్రామ ప్రజలకు ధన్యవాదాలు. మాది కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా, మండల్ సిర్పూర్ టి, గ్రామం వెంకట్రావుపేట్. మన వెంకట్రావుపేట్ గ్రామ ప్రజలకు మా వైఫ్ ధంద్రే పద్మను సర్పంచ్‌గా గెలిపించిన నా గ్రామ ప్రజలకు నా యొక్క ధన్యవాదాలు. ప్రజలకు నేను ఎలాంటి హామీ ఇవ్వలేదు, కానీ నేను మా గ్రామంలో ప్రత్యేక ఏ ఫండ్ వచ్చినా, గ్రామంలోకి ఏ ఫండ్ వచ్చినా, మన స్టేట్ది కానీ, మన సెంటర్ది కానీ ఫండుది నా గ్రామ ప్రజలకు అంకితం చేస్తా అని నా యొక్క మనవి చేస్తున్నా. అవును, నేను మా గ్రామంలోకి మా వైఫ్ సర్పంచ్ కానీ, నేను కానీ, మా ఉప సర్పంచ్ కానీ, మా వార్డు మెంబర్లు కానీ 24 గంటలు మా ప్రజల్లో ఉంటాం, ప్రజల్లోకి పని చేస్తామని నా యొక్క మనవి.
మా పేదలు.
సర్పంచ్‌గా నేను పేదలకు ఏది ఉన్నా, నేను వాళ్ళకు ఏది వచ్చినా గవర్నమెంట్ స్కీమ్ కానీ, ఏది స్కూల్ కానీ, పిల్లలు కానీ, మా పేద పిల్లలు ఉన్నారు మా ఊర్లో, పిల్లలు స్కూల్కు ఎలానా పోయేటట్టు చేస్తా. అలాగే పేదలకు నా తరపు నుంచి ఏది ఉన్నా వాళ్ళకు సాయం చేస్తా. వాళ్ళకు ఎలాగైనా ఏదైనా గవర్నమెంట్ స్కీమ్ ఉండని కానీ, ఏదైనా ఉండని వాళ్ళకు వర్తించేటట్టు నేను చూస్తాను సర్పంచ్‌గా నేను. అది మా ఊర్లో రేషన్ షాప్ ఉన్నది. ఉన్నది రేషన్ షాప్.
ఆధార్ కార్డు ఇప్పుడు మనకు ఇప్పుడు మీరు
అలాగే మా ఊర్లో పోస్ట్ ఆఫీస్ ఇంకా లేదు. అది మా పై ఆఫీసులకు చెప్పి మా ఊర్లో పోస్ట్ ఆఫీస్ వచ్చేటట్టు, మా గ్రామ ప్రజల్లో ఎటు ఇబ్బంది కాకుండా మా గ్రామంలో పోస్ట్ ఆఫీస్ వచ్చేటట్టు ప్రజల్లోనే ఉంటూ ప్రజలతోటి చెప్పిస్తామని నా యొక్క. పింఛన్ కూడా లేదు మా ఊర్లో. పింఛన్ కూడా ఇప్పుడు నేను మొన్ననే ఎంపీడీఓ ఆఫీసర్ దగ్గర పోయినా, అది సైట్ ఇప్పుడు బంద్ ఉన్నదంటారు. అది దానికి సైట్ ఓపెన్ అయిన తర్వాతనే త్వరలోనే మా ఊర్లో పింఛన్ ఎవరికి లేదో వాళ్ళు కనుక్కొని నేను పింఛన్ చేసి కూడా బాధ్యత నాది. మేము మా ఊర్లో ఏ సమస్య ఉన్నా కూడా మా వార్డ్ మెంబర్ కానీ, మేము సర్పంచ్ కానీ, మా ఉప సర్పంచ్ కానీ అందరం కలిసి ఏ సమస్యకైనా మేము మా గ్రామంలో అభివృద్ధి చేయాలని మేము మీడియా ముఖంగా చెప్తున్నాం. పని చేయాలని నా మనసుతోటి, నేను పేదోడిని, నేనేం ధనవంతుడిని కాదు, అయినా నా ప్రజలతోటి నా అభిప్రాయం మళ్ళా మా ప్రజలతోనే ఉంటా అని నేను ప్రజల్లో ఏ సమస్య ఉన్నా ప్రజల్లోనే ఉండి ప్రజలతోని ఏ పనికైనా వాళ్ళతో కలిసి నేను ఏ పనికైనా నేను వాళ్ళతో ఉంటా అని నా యొక్క మనవి. అలానే మన పాత సర్పంచ్ ఏది వచ్చినా ప్రజల్లో చెప్పుడు లేదు, ఏ ఫండ్ వచ్చినా ప్రజల్లో గవర్నమెంట్ స్కీమ్ ఉన్నా ప్రజల్లో అందుబాటు లేదు. మా గుడిలో ఏదైనా కార్యక్రమం ఉన్నా, ఏ మన గణపతి ఉత్సవాల్లో కానీ మా సర్పంచ్ ఎటువంటి కార్యక్రమంలో లేనందున నేను సర్పంచ్కి మన రాజకీయంలోకి మన ప్రజల సేవ చేయాలని నేను ప్రతి దాంట్లో ప్రతి కార్యంలో నా యొక్క చేయి ఉండాలని నేను మన రాజకీయంలో అచ్చడం జరిగింది.
మీరు ఇంతకుముందు సేవా కార్యక్రమాలు ప్రజల కోసం ఏమైనా చేశారా?
అవునండి, చేస్తున్నాం.
ఏం చేశారు?
నేను ప్రతి మన గుడిలో సంవత్సరంలో 2-3 సార్లు ఏదైనా అన్నదానాలు ఉంటాయి. అందులో ప్రత్యేకంగా నేను ఉంటాను, మా టీం ఉంటుంది, భజన టీం ఉంటుంది. అందులో నేను మధ్యలో తబేలా కూడా వాయిస్తాను. ప్రజలను ఉంటా. ప్రజలు ఏ కార్యక్రమం ఉన్నా, ఏది మా ఊర్లో ప్రోగ్రాంలు ఉన్నా, నేను ఏ దండోరి కార్యక్రమం ఉంటుంది మా ప్రతి దివులి మా దివులకు మా ఊర్లో అందులో మాది 100% మా భాగం ఉంటుంది. ప్రజలను ఏమున్నా ప్రజల సమస్య గురించి నేను ముంగట ఉంటాను, మీడియా ముంగట నేను చెప్పుకుంటున్నాను. ప్రజలకు బుక్స్ కానీ పెన్లు కానీ లేనప్పుడు మా ఉప సర్పంచ్ కానీ మా వార్డు మెంబర్లు కానీ మన పంచాయత్ సెక్రటరీ కూడా అందులో భాగం తీసుకొని ఏది లేకున్నా ఉన్నా మా గ్రామ పంచాయతీలో కొన్ని సమస్యలు ఉండే అప్పుడు మన గ్రామ పంచాయతీ కోసం వచ్చినాయి మెటీరియల్ కూడా మా స్కూల్ కోసం అందులో పెట్టినా మేము అంతా కలిసి అప్పుడు పెట్టినాం. ఇప్పుడు మన పిల్లలకు ఏమైనా ఒకవేళ సమస్యలు అయితే మేము ముంగట పోయి వాళ్ళకు బుక్స్ కానీ పెన్ కానీ, మళ్ళా మన 26 జనవరి నాడు మన పిల్లలకు మన ఊర్లో అంతా రోజు బడికి పిల్లలు ఉన్నారు. ఆ 26 జనవరి రోజున మేము హనుమాన్ చాలీసా కూడా మా పిల్లలకు ఇవ్వాలనుకుంటున్నాం.
ఇంకోటి.
అలాగే మమ్మల్ని బలపరిచిన మాజీ ఎమ్మెల్యే కోనేరు కోనప్ప గారు, అలాగే కృష్ణ సార్ గారు, వాళ్ళ ఆదేశం మేరకు మనము ఎలాంటి మన గ్రామంలో ఏ సమస్య అయినా మన మాజీ ఎమ్మెల్యే కోనేరు కోనప్ప సార్ దగ్గర దృష్టికి తీసుకుపోయి ఏ సమస్య ఉన్నా మా గ్రామంలో సార్ దృష్టికి తీసుకెళ్ళి మన సమస్యలన్నీ సార్కు చెప్పుకొని మా పనులు చేసుకుంటాం.
గ్రామం.
అలాగే ఫస్ట్ సార్ మాజీ ఎమ్మెల్యే కోనేరు కోనప్ప గారు మాకు ఎమ్మెల్యే ఉన్నప్పుడు మా పైన గంగా బ్రిడ్జింగ్ కట్టిండ్రు. మా ఇప్పుడు మాకు మంచిగా ఇప్పుడు రోడ్ లేదు కానీ రోడ్ అయిన తర్వాత కూడా మా భూములకు మంచిగా వాల్యూ వచ్చినాయి. ఇప్పుడు ఫస్ట్ లేకుంటే 5 లక్షలు 10 లక్షలు ఉన్న భూమికి ఇప్పుడు కోటి రూపాయలు పలుకుతుంది. ఎమ్మెల్యే సార్ వాళ్ళ దయ వల్ల మేము మంచిగా సర్పంచ్ కూడా గెలిచినాం. మళ్ళా అలాగే మన మాజీ ఎమ్మెల్యే కోనేరు కోనప్ప గారు ఎమ్మెల్యే అయినప్పుడు మేము ప్రత్యేకంగా మా ఊరుకు బాగా ఇంకా సమస్యలు ఉన్నాయి, అది కూడా చెప్పి నేను సార్ తోటి కలుసుకుంటా నడుచుకుంటా అని నా యొక్క మనవి. అలాగే మన ఊర్లో పోలీస్ సమస్య కానీ, రెవెన్యూ సమస్య కానీ, ఏ సమస్య అయినా మన ప్రజలతోనే నడుచుకుంటూ ప్రజలతోనే ఉంటూ ఏ సమస్య అయినా కానీ, హాస్పిటల్ సమస్య కానీ, ఏ రాత్రి అయినా మా ప్రజలు ఒకవేళ నాకు ఇన్ఫర్మేషన్ ఉంటే నేను ప్రజలతోని సమస్యకు పరిష్కారం చేసుకుంటా అని మీడియా ముఖంగా నేను చెప్తున్నా.
Okay, done.